Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి. బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April 13వ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు 7702906749 లో సంప్రదించండి.
అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. 29th March Saturday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, లాస్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్లో నెక్స్ట్ trading సెషన్ రోజున ఎలాంటి పర్ఫార్మెన్స్ ఉండే అవకాశం ఉంది అన్న అంశాలు మనం చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో, ఎస్పెషల్లీ అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ నిన్న భారీ ఎత్తున పతనం చూసాం. దాదాపుగా నాస్డాక్ 2.7% మేర కోల్పోయింది, S&P 500 2% మేర, డౌ జోన్స్ 1.7% మేర కోల్పోయింది. As inflation and tariffs fear worsen. Inflation అనుకున్న దానికంటే కొద్దిగా నిరుత్సాహకరంగా రావడం, ఆశించిన స్థాయిలో ఇన్ఫ్లేషన్ కట్టడి కాకపోవడం, ఈ రెండు మార్కెట్స్ని కొద్దిగా వెనక్కి లాగే అనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. సో అందువల్ల మళ్ళీ కొద్దిగా రెసెషన్ ఫియర్స్, అలాగే టారిఫ్ ఎఫెక్ట్, ఎందుకంటే ఏప్రిల్ 2వ తారీఖు నుంచి టారిఫ్స్ అమలులోకి రాబోతున్న ఈ తరుణంలో మార్కెట్స్ కొద్దిగా ఆచితూచి స్పందిస్తున్నాయి. అంత ఓవర్ ఎంతూజియాజం అయితే లేదు ప్రస్తుతానికి. బట్ ఇవన్నీ కూడా యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టు మార్కెట్స్కి కొద్దిగా నెగిటివ్ మోడ్లోకి అయితే పదే పదే తీసుకుని వెళ్తున్నాయి. ఇవన్నీ గోల్డ్ పెరగడానికి దోహదపడుతున్నాయి. $3,100 మ్యాక్సిమం లెవెల్కి చేరుకోవచ్చు గోల్డ్ అని చెప్పి చాలా కాలం నుంచి మనం అనుకుంటున్నాం. బట్ ఆ లెవెల్ని కూడా బ్రేక్ చేసి బ్రేక్ చేసి $3,120 దగ్గర as of now gold trade అవుతూ వస్తుంది. రికార్డ్ స్థాయి దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతుంది. దేశీయంగా కూడా 92-93 వేల రూపాయల మార్క్కి గోల్డ్ చేరుకుంది. ఇది ఇంకా లక్షకి చేరుకోవడం అనేది పెద్ద అనితర సాధ్యమైన పని అయితే ఏమీ కాదు ఇదే ఉంటే. కాకపోతే రూపాయి అనూహ్యంగా రికవర్ అయింది కాబట్టి మనకు దేశీయంగా అంత ఇంపాక్ట్ తక్కువ కనిపిస్తుంది. కానీ ఒకవేళ రూపాయి కూడా క్షీణత అలాగే కంటిన్యూ అయ్యి ఉంటే మాత్రం ఈ పాటికి గోల్డ్లో కూడా మరింత మొమెంటం మనం చూసుండేవాళ్ళం రూపీ టర్మ్స్లో మాట్లాడుకున్నట్టు. ఆయిల్ $73-74 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ పరంగా మనం ఒకసారి చూస్తే, సో రెండు బిగ్ బ్యాంగ్ ప్రకటనలు కేంద్ర ప్రభుత్వం నుంచి. Cabinet green lights 23,000 crores e parts production scheme. దేశీయంగా సెమీ కండక్టర్ పరిశ్రమను కూడా మరింత కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున పెట్టుబడులను ఈ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో కూడా చేపట్టింది. ఈ పార్ట్స్ ప్రొడక్షన్ స్కీమ్కి దాదాపు 23,000 కోట్ల రూపాయల వరకు రాయితీలు ఇవ్వాలి, ప్రోత్సాహకాలు ఇవ్వాలి అనేది ప్రభుత్వం ఆలోచనగా ఉంది. దీనివల్ల దాదాపు 60,000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు, 90,000 కోట్ల రూపాయల వరకు, 90,000 వరకు ప్రత్యక్ష ఉద్యోగాలు రావచ్చు అనేది ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. ఎందుకంటే చైనా +1 స్ట్రాటజీలో భాగంగా ప్రపంచమంతా కూడా చూస్తున్న తరుణంలో దాన్ని ఆ +1లో ఇండియా ఉండాలి, ఇండియాను ఉంచాలి అని ప్రభుత్వం భావిస్తుంది. ఇది పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకురావడంతో పాటు భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన కూడా ఇది చేస్తుంది అనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. 6 years of incentives switch on, 6 సంవత్సరాల పాటు ఇన్సెంటివ్స్ని ఇవ్వాలి అనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. దాదాపు 4.5 లక్షల కోట్ల రూపాయల వరకు ప్రొడక్షన్ సామర్థ్యం ఉండే విధంగా ఈ రాయితీలను ఇవ్వాలి అనేది ఈ ఆలోచనగా ఉంది. Industry lauds move sees lower cost. So పరిశ్రమ అంతా కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించడంతో పాటు దీనివల్ల ఈ ప్రోత్సాహకాలు ఇవ్వడం వల్ల ప్రొడక్షన్ ఖర్చులు కూడా గణనీయంగా తగ్గుతాయి అనేది ఆలోచనగా అయితే ఉన్నారు. We are already making very good progress in the semiconductor part of the value chain, said Ashwini Vaishnaw. So అది. అండ్ దీనికి తోడు డిఫెన్స్ సెక్టర్లో కూడా 62,000 కోట్ల రూపాయల అతిపెద్ద డిఫెన్స్ డీల్ మనం చూసాం. దేశీయ కంపెనీ అయిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HALకి భారీ ఎత్తున ఆర్డర్స్ అయితే వచ్చాయి. HAL to produce 156 of these helicopters, first batch to be delivered within 3 years. రాబోయే మూడేళ్ల కాలంలో ప్రచండ్ హెలికాప్టర్స్ని HAL దేశ డిఫెన్స్ రక్షణ రంగానికి అందజేయబోతోంది. 62,000 కోట్ల రూపాయల అతిపెద్ద డీల్గా దీన్ని మనం చెప్పుకోవచ్చు. Design to operate in extreme terrain and weather conditions, including high altitude areas along the eastern borders. The contract for 156 Prachand light combat helicopters will be the largest single order given for the acquisition of military equipments to an Indian company. Hindustan Aeronautics Limited will produce the helicopters with significant work outsourced to the private sector. So దీనిలో 40% వరకు వర్క్ పనులు అనేవి, 40% వరకు పార్ట్స్ అనేవి దేశీయ ప్రైవేట్ పరిశ్రమకు కూడా ఇవ్వబోతున్నారు. HAL plans to outsource 40% of the work to private sector. So ఆ ప్రైవేట్ సెక్టర్లో ఏ కంపెనీస్ వస్తాయి అన్నది కూడా ఇప్పుడు చాలా పెద్ద ఇది. 62,000 కోట్ల రూపాయలు అట్లీస్ట్ 40% వర్క్స్ వచ్చినా కూడా 25-30 వేల కోట్ల రూపాయల వరకు ఆర్డర్స్గా ఇవి వస్తాయి. ఇవన్నీ కూడా దేశీయ డిఫెన్స్ పరిశ్రమకు మరింత ఊతాన్నిచ్చే ఇవి కూడా ఉంటాయి. కాకపోతే HALకి ఇప్పటికే విపరీతమైన వర్క్ ఆర్డర్ ఉంది, వర్క్ ఫ్లో ఉంది, వర్క్ బర్డన్ ఉంది. వీటిని ఏ మేరకు ఎగ్జిక్యూట్ చేయగలరు? గతంలో కూడా ఇండియన్ ఆర్మీ చీఫ్ మాట్లాడుతూ, మన ఎయిర్ చీఫ్ మాట్లాడుతూ కొద్దిగా డిసప్పాయింట్మెంట్గా ఉన్నాం HAL work ప్రోగ్రెస్తో అన్నట్టుగా కూడా ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే HAL ఏ మేరకు ఈ ఆర్డర్స్ని ఈజీగా ఎగ్జిక్యూట్ చేయగలదు అన్నది కూడా మనం ఒకసారి చూడాలి. ఆర్డర్స్ ఒక్కటి రావడం ఒకటే కాదు, ఆర్డర్స్ని ఎగ్జిక్యూట్ చేసే టైంలో ఇవ్వడం కూడా అంతకంటే ఎక్కువ. అప్పుడు మాత్రమే మనకు లాభాలు వస్తాయి. ఇవి కేవలం ఆర్డర్స్ మాత్రమే, ఆర్డర్స్ రావాలి, టాప్ లైన్ మాత్రమే ఇది చూడాలి. టాప్ లైన్ తర్వాత బాటమ్ లైన్ ఏ స్థాయిలో ఉంటుంది అంటే ప్రాఫిట్స్ ఏ మేరకు ఉంటాయి, మార్జిన్స్ ఏ మేరకు ఉంటాయి, ఇవన్నీ కూడా ఓవరాల్గా HAL స్టాక్కి దిశ నిర్దేశం చేస్తాయి. ఈ వార్త నేపథ్యంలో మనకి మంగళవారం రోజున కొద్దిగా స్టాక్లో మొమెంటం అయితే ఉంటుంది పాజిటివ్గా. కాకపోతే తర్వాత తర్వాత అంత ఈజీ అయిన ఫ్యాక్టర్ అయితే కాదు. అవి కూడా మనం చూసుకోవాలి. కేవలం ఈ ప్రకటన చూసి మనం ముందుకు దూకాల్సిన పని లేదు. అండ్ ఇక్కడ కూడా ఈ ఎలక్ట్రానిక్స్ పార్ట్స్ విషయంలో కూడా డిక్సన్ లాంటి కంపెనీస్కి ముందుగా దూకాల్సిన పని అయితే లేదు. కొద్దిగా వెయిట్ చేద్దాం భారీ ఎత్తున. కాకపోతే డిక్సన్ ఇప్పటికే లోయర్ లెవెల్స్ అంటే పీక్ నుంచి కరెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అదే స్థాయిలో రికవరీ కూడా మనం డిక్సన్లో చూస్తున్నాం. చాలా ఒక వైడ్ రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్లోకి డిక్సన్ కూడా వెళ్తోంది. Core sector growth slows to 5-month low in Feb, crude nat gas output slips. ఇక్కడ క్రూడ్ అలాగే న్యాచురల్ గ్యాస్ అవుట్పుట్ కొద్దిగా క్షీణించింది. కోర్ సెక్టార్ గ్రోత్ 5 నెలల కనిష్ట స్థాయికి ఫిబ్రవరి నెలలో నమోదైనట్టు కూడా ఈ డేటా బట్టి చూస్తే మనకి అర్థమవుతుంది. Rupees 2.4% gain best in month over 7 years. గత ఏడేళ్ల కాలంలో 2.4% మేర రూపాయి వృద్ధి చెందింది ఈ నెల రోజుల కాలంలో. అందువల్ల ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్టు గోల్డ్ ఆ స్థాయిలో పెరగకపోవడానికి రూపీ 2.5% రికవరీ కూడా ఒక కారణం. సో లేకపోతే 2.5% అక్కడ గోల్డ్ పెరిగే ఛాన్సెస్ కూడా ఉండేవి రూపీ ఇలా బలహీనంగా ఉండడం వల్ల. LIC's top investors in QIP fund raise of 4 public banks. So qualified institutional placement ద్వారా నిధులు సమీకరించాయి 4 ప్రభుత్వ రంగ బ్యాంకులు. LIC స్టాక్స్ని కొనుగోలు చేసింది. యూకో బ్యాంక్ 2000 కోట్లు, పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ 1219 కోట్లు, 1436 కోట్లు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్, అలాగే 1500 కోట్లు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్టాక్స్ని LIC కొనుగోలు చేసింది క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులను సమీకరించిన తరుణంలో. Goldman cautious on IT Inc amid US macro worries. ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్టు కొద్దిగా IT sector ఎలా టర్న్అవుట్ అవుతుంది, దీనివల్ల టారిఫ్స్ ఇంపాక్ట్ డైరెక్ట్గా ఇండస్ట్రీ మీద ఉండకపోయినప్పటికీ కూడా అక్కడ రెసెషన్ కానీ అక్కడ ఏదన్నా ఆశించిన స్థాయిలో గ్రోత్ లేకపోతే మాత్రం IT sector కూడా హ్యామర్ అవుతుంది. కాకపోతే ఈ ఏఐ డ్రివెన్ అనేది మరింతగా తక్కువ కాస్ట్లో అందివ్వాలి అంటే కేవలం మన ఇది మాత్రమే, మన కంపెనీలు మాత్రమే ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మన కంపెనీలు మాత్రమే పాజిటివ్గా దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మేజర్గా బెనిఫిట్ పొందుతాయి. కాకపోతే మనం ఇమీడియట్గా డైరెక్ట్గా స్టాక్స్ కొనుగోలు చేయకుండా ఐటీలో ఎక్స్పోజర్ ఉండాలి అంటే పదే పదే చెప్తున్నట్టు థీమాటిక్ ఫండ్స్లో భాగంగా ఒక IT related ఫండ్ని తీసుకొని మనం పెట్టుబడులు పెట్టడం మంచిది. సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకుంటే లాంగ్ రన్లో మంచి గ్రోత్ ప్యాటర్న్స్ ఉండే అవకాశం కూడా ఉంది. దానివల్ల కొద్దిగా IT related స్టాక్స్లో మనం మన ఫోకస్ని IT related thematic ఫండ్స్లో కొద్దిగా ఫోకస్ని పెంచుకుందాం. లేదు అంటే ఐటీని బాగా ఫాలో అవుతూ ఎప్పటికప్పుడు హెడ్విండ్స్ని అర్థం చేసుకున్న వాళ్ళు స్టాక్స్ కూడా తీసుకోవచ్చు, కానీ బట్ కొద్దిగా రిస్క్ ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. టీసీఎస్కి 4230, Infosys 1790, L&T Mindtree 4500, HCL Tech 1670, Wipro 256 and Tech Mahindra 1400 rupees దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది గోల్డ్మ్యాన్ సాక్స్ ఈ కొత్త వీటి తర్వాత. సో అంటే ఇక్కడి నుంచి గరిష్టంగా పెరిగే వాటిలో టీసీఎస్ అండ్ ఇన్ఫోసిస్ ఒకటే కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడి నుంచి కూడా అన్నది కూడా ఒక అప్డేట్గా మనం చూడవచ్చు. BSE stock gains 18% as fears of NSE hurting volumes abate. BSE స్టాక్లో నిన్న ఒక 18% మేర జంప్ అయితే మనం చూసాం. ఎందుకంటే ఎన్ఎస్సిలో వాళ్ళ F&O dates change చేయాలి, ఎక్స్పైరీ డేట్స్ చేంజ్ చేయాలని అనుకోవడము, దీనికి తోడు ఎన్ఎస్సిలో ఆశించిన అంటే ఎన్ఎస్సిలో వాళ్ళ ఐపీఓకి రావడానికి మరింతగా ఇబ్బందికర పరిణామాలు ఉండడము, ఇవన్నీ కూడా పరోక్షంగా బీఎస్సీని బెనిఫిట్ చేశాయి. అండ్ దీనికి తోడు ఏప్రిల్ 1 నుంచి ఏవైతే trading నామ్స్ని తీసుకురావాలనుకున్నారో ఇంట్రాడే ట్రేడింగ్లో అవి కొద్దిగా సెబీ సడలించిన తరుణంలో పరోక్షంగా బీఎస్సీకి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశం నేపథ్యంలో స్టాక్లో అయితే జంప్ చూసాం. నిన్న 18% దాకా స్టాక్లు అయితే ఒక క్లియర్ కట్ జంప్ మనకి కనిపించింది. We now see fear recede and see the fair value of the stock to be between 5,500 to 5,600. Any dips can be used by investors to buy. 92,150 per gram gold at new high. బంగారం ధరలు దేశంలో 92,150 రూపాయల స్థాయికి చేరాయి. నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్లో మరింతగా $3,100 దాటి మరింతగా గోల్డ్ పెరిగిన తరుణంలో సో మరింతగా దేశంలో కూడా బంగారం ధరలు మరింతగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. భారీ ఎత్తున investment చేయడానికి అయితే కాదు ఇప్పుడు, ఎందుకంటే పీక్ స్టేజ్లో ధరలు అయితే ఉన్నాయి. ఇక్కడి నుంచి కొద్దిగా ప్రైజెస్ రిసీడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో బెటర్ కొద్దిగా ఫుల్ లెంత్ investment చేసే ముందు గోల్డ్ అండ్ సిల్వర్లో ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది. లేదంటే సిల్వర్ ఈటీఎఫ్లో సిప్ పద్ధతిలో investment చేసుకున్నా కూడా కొద్ది గొప్ప మనకు బెనిఫిట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్న సంగతి గుర్తుపెట్టుకుందాం. Refex drops plans to take over around 3,000 take over around 3K EVs owned by Gensol. So Gensol నుంచి 3,000 ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకోవాలని చెప్పి రెఫెక్స్ ఏదైతే భావించిందో ఆ ప్లాన్ని రెండు కంపెనీలు ప్రస్తుతానికి కాల్ ఆఫ్ అయితే చేసుకున్నాయి because of citing various reasons. దీంతో జెన్సాల్కి మరింత పెయిన్ ఉంది అని చెప్పి దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక సక్సెస్ఫుల్ ట్రేడర్ అండ్ ప్రొఫెషనల్ గా మారాలి అన్న ఆలోచన ఉంటే 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అనేది ఖచ్చితంగా ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకంటే వెరీ బేసిక్స్, అసలు స్టాక్ మార్కెట్స్ అంటే ఏంటి, ఎలా వర్క్ చేస్తాయనే ప్రాథమికమైన అంశాల నుంచి ఒక ప్రొఫెషనల్ ట్రేడర్, ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్ ఏ స్థాయిలో స్టాక్స్ని, ట్రేడ్స్ని ఎగ్జిక్యూట్ చేస్తారు, ఇన్వెస్టర్గా ఉండి మన దగ్గర ఉన్న పొజిషన్స్ని హెడ్ చేసుకుని ఏ విధంగా ట్రేడ్ చేసుకోవచ్చు అన్న అడ్వాన్స్డ్ అంశాలను కూడా ఓవరాల్గా దాదాపు 4-5 నెలల కార్యక్రమంలో మనం నేర్చుకుంటాం. అందువల్ల ఆసక్తి ఉన్న వాళ్ళు 100 డేస్ మెంటార్షిప్కి ఎన్రోల్ చేసుకోండి. మీరు పెట్టే 20,000 ఫీజు అనేది ఈ 5 నెలల కాలానికి ఎంతో మీలో డైనమిక్స్ని, ఓవరాల్గా మీ పర్స్పెక్టివ్ని, ఎస్పెషల్లీ మార్కెట్ని మీరు చూసే దృక్కోణాన్ని ఎంటైర్లీ మారుస్తుందనడంలో ఎలాంటి సందేహం కూడా అయితే లేదు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో electronics gear makers get 23,000 performance linked incentive boost, cabinet okay scheme that will offer incentives to firms based on 3 scenarios. Equities disappoint, gold sparkles. ఇక్కడ ఈక్విటీ కొద్దిగా నిరుత్సాహపరిస్తే గోల్డ్ ఏ స్థాయిలో రిటర్న్స్ ఇచ్చిందన్న డేటాని కూడా ఇక్కడ మనం అయితే చూస్తున్నాము. BYD plans EV plant with Mega Engineering in Telangana. హైదరాబాద్లో షాబాద్లో మోస్ట్లీ మెగా ఇంజనీరింగ్కి 500 ఎకరాల స్థలం ఉంది. గతంలో 2023లో ఒకసారి బీవైడీతో కలిసి వీళ్ళు ఇండియాలో కార్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలని చెప్పి భావించారు. అయితే అప్పుడు ప్రభుత్వం దానికి సంబంధించిన అనుమతులు ఇవ్వలేదు. దీంతో ఆ ప్లాన్ అక్కడికి కాల్ ఆఫ్ అయిపోయింది. బట్ స్టిల్ రెండు కంపెనీల మధ్య అనుబంధం అలాగే కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో బీవైడీ ప్లాంట్ ఏర్పాటు చేయాలనుకుంటున్న తరుణంలో మెగా ఇంజనీరింగ్తో కలిసి లోకల్ పార్ట్నర్గా వీళ్ళు కార్స్ని తయారు చేసే ఆలోచనలో ఉన్నారన్నట్టుగా కూడా ఒక వార్త. అయితే రెండు కంపెనీస్ దీన్ని ధృవీకరించకపోయినప్పటికీ కూడా షాబాద్లో ఇప్పటికే ఒక భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి పెట్టుకుని ఉంది మెగా ఇంజనీరింగ్. సో బీవైడీతో ఒప్పందం కుదుర్చుకుంటే ఇక్కడ వీళ్ళు మెగా ఇంజనీరింగ్ రూపంలో మనకి ఎలా అయితే ఆంధ్రప్రదేశ్లో కియా మోటార్స్ ఉందో ఇక్కడ బీవైడీ కూడా తన పట్టును కొనసాగించే అవకాశం కూడా ఉంది మన దగ్గర నుంచి. ఏగిస్ లాజిస్టిక్స్ 11% నష్టపోయింది. Aster డిఎం రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే దాదాపు 135 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్లో 7% దాకా జంప్ చూసాం. కొద్దిగా రాడార్లో పెట్టుకోండి ఈ స్టాక్ని. BSE stock surges as SEBI works out solution to expiry day woes. Already మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. Blackstone backed ASK gets partial nod for mutual fund foray. So ASK Assets and Wealth Blackstone ఇన్వెస్టర్గా ఉన్న కంపెనీ మ్యూచువల్ ఫండ్ బిజినెస్లోకి ఎంటర్ అయ్యేందుకు సెబీ ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ వచ్చినట్టు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు మనం. దీనికి తోడు పేస్ డిజిటెక్ అనే కంపెనీ ఐపీఓ ద్వారా 900 కోట్ల రూపాయల వరకు సమీకరించాలన్న ఆలోచనలో ఉంది. దీనికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ అయితే వచ్చినట్టుంది సెబీ దగ్గర నుంచి. NSE cites its reform measures to allay SEBI concerns around IPO. So SEBI నుంచి పదే పదే ఎన్ఎస్సికి తాకీదులు అందుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు వీళ్ళు ఐపీఓకి రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఏదో ఒక సమస్య ఎన్ఎస్సిని వేటాడుతోంది, వేధిస్తోంది. అట్లీస్ట్ ఇప్పటికైనా సరే వీళ్ళు ఇచ్చిన క్లారిఫికేషన్తో సెబీ నుంచి అనుమతి లభిస్తుందేమో చూడాలి ఐపీఓ రావడానికి. అశోక్ లేలాండ్ 700 కోట్ల రూపాయల వరకు డిఫెన్స్ ఆర్డర్స్ని గెలుచుకున్నట్టు వెల్లడించింది. Commercial vehicles manufacturer Ashok Leyland said on Friday its defence business has won orders worth more than 700 crores from the Indian Army, reinforcing the company's leadership in the sector. The vehicles to be supplied will meet the Army's need for troop transportation, logistics and other specialized mobility requirements under the Close in Weapon Systems program. So అది అశోక్ లేలాండ్ సంబంధించిన అప్డేట్గా. తిరుపతిలో మనకు ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ అలాగే శేషు గారి మాస్టర్ క్లాస్ ఏప్రిల్ 13వ తారీఖున జరుగుతున్న సంగతి తెలుసు. వేగంగా రిజిస్ట్రేషన్స్ పూర్తవుతున్నాయి రాయలసీమ ప్రాంతాల నుంచి. సో అటు బెంగళూరు, చెన్నై నుంచి కూడా మీకు కొద్ది గొప్ప హైదరాబాద్ రావడం కంటే at least half of the distance మీకు కవర్ అయినట్టు అవుతుంది.
సో మనం చాలా కాలం తర్వాత మళ్ళీ 2-2.5 ఇయర్స్ తర్వాత తిరుపతిలో కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. మళ్ళీ ఎప్పుడూ ఉంటుంది. సో అందువల్ల చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీని వినియోగించుకోవాలని, వినియోగించుకుంటారని భావిస్తూ, ఎందుకంటే కేవలం మీలో అధిక శాతం మంది అడిగారన్న ఉద్దేశంతో మనం అక్కడ తిరుపతిని ఈసారి ఎంపిక చేసుకున్నాం. సాధారణంగా మనం విజయవాడ, హైదరాబాద్కి మాత్రమే పరిమితం అవుతాం. అట్లీస్ట్ అప్పుడు ఎప్పుడన్నా 2-3 ఇయర్స్ కన్నా ఒక్కసారి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలని మీ అందరి నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తున్న తరుణంలో తిరుపతిని ఈసారి ఎంచుకున్నాం. అందువల్ల మేము పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అట్లీస్ట్ డీసెంట్ పార్టిసిపేషన్ మీరు ఇస్తారని, సో మంచి సక్సెస్ఫుల్ చేస్తారని చెప్పి భావిస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you so much.